హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎల్లమ్మ సిద్దోగం అయింది కదండి మా బావ కూతురు వాళ్ళ ఇంట్లో, అక్కడ గంభీరావుపేటలో అనమాట. గంభీరావుపేటలో మా పిన్ని వాళ్ళు ఉంటారు, మా చెల్లెలు వాళ్ళు ఉంటారు, మా బావ కూతురు ఉంటుంది, చాలామంది చుట్టాలు ఉన్నారండి. అక్కడైతే చాలామంది గౌడ్స్ ఉంటారనమాట. అయితే మేము అక్కడికి వెళ్ళినప్పుడు అందరినీ కలిసేసి భోజనం చేసి వచ్చేసరికి ఈవినింగ్ అయిందండి. టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళిపోదామని వెళ్ళే ముందు టెంపుల్కి వెళ్ళామన్నమాట. కానీ టెంపుల్ని చూస్తే చాలా బాగుందండి, చాలా సూపర్ సూపర్గా ఉంది. ఇదైతే చుట్టూ గర్భగుడి చుట్టూ ఇది లోపల కాంపౌండ్ వాళ్ళండి. చూసారు కదా, ఈ విధంగా ఉంది. మళ్ళీ దీని బయట కూడా వేరే కాంపౌండ్ ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ గర్భగుడి లోపల విఘ్నేశ్వరుడు ఉన్నాడండి. విఘ్నేశ్వరుడు ముందుంటాడు, వెనకాల సైడు అమ్మవారు ఉందన్నమాట, ఎల్లమ్మ తల్లి. తర్వాత పక్కనే మునిరాజు ఉంటాడు. తర్వాత ఈ సైడు ఎల్లమ్మ తల్లి కొడుకు పరశురాములు, ఇలగౌరి అని ఇలా అందరు దేవతలు ఉన్నారు. పక్కనే మునిరాజులు. ఇదంతా ఏడంత్రాల బోనం అండి. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇలా ఏడంత్రాల బోనము, దీపాలు, ఐరన్లు, కూరాడు కుండలు ఇవన్నీ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. ఎల్లమ్మ కళ్యాణం అయితే చాలా బాగా చేశారన్నమాట. ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి అన్నమాట. తర్వాత ఎల్లమ్మ తల్లి పక్కన మునిరాజు, తర్వాత అక్కడ మునిరాజులని ఇలా అన్ని దేవతా విగ్రహాలు ఉన్నాయండి. చాలా బాగుంది. ఇదైతే మొత్తం గర్భగుడి లోపల అన్నమాట. చూసారు కదా, అందరూ వచ్చి వెళ్ళిపోయారు. ఈ సిద్దోగం అనేది ఫోర్ డేస్ జరిగిందండి, సండే నుంచి బుధవారం వరకు అన్నమాట. ఆది సోమ మంగళ బుధ, ఇది బుధవారం రోజు చివరి రోజు అనమాట. చుట్టాలందరూ వచ్చిన వాళ్ళందరూ చూసేసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది అమ్మవారిది పావనం అనమాట. దీపాలు ఈ విధంగా ఉన్నది. ఇదేమో గడ అంటారు కదండి, నెమలి ఈకలతోటి కడతారు అదనమాట. తర్వాత గర్భగుడి నుంచి లోపల నుంచి బయటకు వస్తే ఈ విధంగా లోపల ఆ ప్రాంగణంలో చాలా గుళ్ళు ఉన్నాయి. చూసారు కదండి, ముత్యాలమ్మ టెంపుల్ అని, ముత్త మత్తడి పోషమ్మ, ముత్యాల పోషమ్మ అని ఈ విధంగా చాలా గుళ్ళు ఉన్నాయి. గజ్జలమ్మ అని, దుర్గమ్మ అని రకరకాల గుళ్ళు కట్టుకున్నారనమాట. చూసారు కదా ఈ విధంగా. నేనైతే ఇది రాత్రిపూట వెళ్ళానండి, లేదంటే మార్నింగ్ అయితే ఇంకా బాగా కనబడుతుండే. చూసారు కదా, చుట్టూ ఈ విధంగా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. ఎంత పెద్దగా ఉందో, చాలా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందండి. నాకైతే బాగా నచ్చింది.
ప్రశాంతంగా వెళ్ళేసి కొద్దిసేపు ఉండేసి వెళ్ళి వచ్చేసాం మేము. చూసారు కదా, ఇక్కడేమో దుర్గామాత టెంపుల్ అండి ఇది. ఈ విధంగా ఎవరికి సంబంధించిన టెంపుల్స్ వాళ్ళు కట్టుకున్నారనమాట. చుట్టూ ప్రాంగణంలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంది, లోపల అన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఎండాకాలం కాబట్టి గా తడకలు వేశారు, వచ్చిన ప్రజలకి ఇబ్బంది కాకుండా ఉండడం కొరకి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ శివయ్యది లింగం కూడా ఉందండి. చూసారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.